హలో అందరికీ, చూస్తుండగానే మా ఇంటి పని అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇంటి పని ఏప్రిల్లో స్టార్ట్ చేసినాం. కొన్ని మంత్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం, ముహూర్తం బాగలేదనేసి. ఇక్కడైతే గడప పెట్టడం కోసం అనేసి విండోలు ఇంకా గడపలు అవన్నీ అయితే డోర్స్ ఇంకా తీసుకొచ్చినాం. నెక్స్ట్ డే మార్నింగే గడప పూజ ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే దసరా రోజు. ఇప్పటికే వీడియో పెట్టడానికి చాలా లేట్ అయిపోయింది. దసరా కాబట్టి ఇంకా ముహూర్తం బాగుంటుంది అనేసి మాకు అదే రోజు ఫిక్స్ చేసింది ముహూర్తం. ఇంకా ఇక్కడైతే అందరం వచ్చినాం, ఆంటీ వాళ్ళు మేము. ఇక్కడ ముందు రోజు వర్షం పడింది, మొత్తం అంతా బురదగా ఉంది, కింద కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మ్యాట్ వేసుకొని కూర్చుందాం అనేసి ఆల్మోస్ట్ అందరం నిల్చొనే ఉన్నాము. చేసే పనులు కూడా నిలబడే చేసేసినాం. ఇక్కడ పని వాళ్ళ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాం. పని వాళ్ళు వస్తే గడప అనేది ఫిక్స్ చేస్తారు కదా. మా మమ్మీ ఉన్న మా ఆంటీ వచ్చేసి అయితే ఇక్కడ చేతికి కట్టుకోవడానికి మామిడాకులతో కంకణాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఆంటీ వచ్చేసి గడపకి పసుపు అవన్నీ రాస్తుంది. నేనైతే కుంకుమ బొట్లు అయితే పెట్టేసిన. ఇంకా మామిడి ఆకులు బంతి పూలతో ఇట్లా అయితే గడపనైతే డెకరేట్ చేసేసినాం. మా పని వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. ఎయిట్ థర్టీ అయ్యేలోపు ఒక గడపనైతే ఫిక్స్ చేద్దాం, మిగతావన్నీ తర్వాత ఫిక్స్ చేసుకోవచ్చు అనేసి అయితే ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ముహూర్త టైం దాటిపోకూడదు అనేసి ఒకటైతే పెట్టేసినాం. ఇట్లా ఒకరి తర్వాత ఒకరు పూజ చేసి కొబ్బరికాయ కొట్టేసి లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట. మిగతా డోర్లు కూడా అవన్నీ తీసుకొచ్చింది కానీ అవన్నీ తర్వాత పెట్టుకుందాం, ఇప్పుడు ముహూర్తం అయితే దాటొద్దు అనేసి అయితే ఒకదాన్ని అయితే పూజ చేసి లోపలికైతే వెళ్తున్నాము మేమైతే. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయినాం. మా ఆంటీని వచ్చేసి ఇక్కడ పాలైతే పొంగించేసినాం. ఇంకా నెక్స్ట్ టూ త్రీ డేస్ గ్యాప్తోనే పని వాళ్ళైతే వచ్చి పని అయితే స్టార్ట్ చేసిండ్రు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని డోర్లు ఇంకా విండోస్ అయితే ఫిక్స్ చేసిండ్రు. వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లోనే మాకైతే ఆల్మోస్ట్ అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక ప్లాస్టింగ్ ఇంకా ఒక డోర్ ఫిక్స్ చేయడం తప్ప మిగతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మా ఇల్లు అయితే ఇట్లా ఉంది. ఇది వచ్చేసి టూ బిహెచ్కే హౌస్ అనమాట. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే హాల్ ఉంటుంది. ఇంకా రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చినాయి. ఇదైతే హాల్లో నుంచి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఉన్న బెడ్రూమ్ అనమాట. వెంటిలేషన్ కూడా మేమైతే ఎక్కువగానే పెట్టించుకున్నాం, మంచిగా లైటింగ్ ఇంకా గాలి కూడా వస్తుంది కదా అనేసి. అటాచ్ వాష్రూమ్ కూడా వచ్చింది. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే రైట్ సైడ్లో ఇంకొక బెడ్రూమ్ వస్తుంది, మాస్టర్ బెడ్రూమ్ కొంచెం పెద్దగా ఉంటుంది ఇది. దీనికి కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. పైన కొంచెం స్టోరేజ్కి ప్లేస్ కూడా ఇచ్చేసుకున్నాం మేము. ఇట్లా ఈ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్లో పూజా మందిర్ అయితే ఉంటుంది. మాకైతే రూములు అనేవి ప్రతి ఒక్క రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. వెంటిలేషన్ కూడా మంచిగా ఉంది. కిచెన్ అయితే మీడియం సైజ్ ఉంది, మరి పెద్దగా కాదు మరి చిన్నగా కాదు. దీంట్లో కూడా వెంటిలేషన్ అయితే ఫుల్గా పెట్టించినాం. హాల్లో కూడా టూ విండోస్ టూ డోర్స్ అయితే అట్లా వచ్చినాయి. ఇంకా మెయిన్ డోర్ ఒకటి వర్క్ ఉంది, ఇంకా అదైతే కంప్లీట్ అవ్వలేదు. మొత్తం అయితే ఇది ఫినిష్ అవ్వడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇట్లా మాకు మెట్లు కూడా ఈస్ట్ ఫేస్ వచ్చినాయి. ఇదైతే ఫైనల్ లుక్ అనమాట.
ఇంతకీ హౌస్ ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్.